నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం పదిహేడో అధ్యాయం, కీర్తన గ్రంథం పదిహేడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను, నాకు కాలు జారలేదు. నేను నీకు మొర్ర పెట్టుకుని ఉన్నాను, దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు. నాకు చెవి ఒగ్గి నా మాటలను ఆలకించు. ప్రభునందు ప్రియులారా, గెత్సెమనే తోటలో మన ప్రభు ఎలా ప్రార్థన చేశాడో ఆ రీతిగానే ఇక్కడ కూడా మనకు కనబడుతూ ఉంది. ఆయన ఎదుట గొప్ప హింసల మార్గం ఉంది. యేసుక్రీస్తు ఎదుట ఆ మార్గం నుండే ఆయన వెళ్ళాలి. అది ఎంత భయంకరమైన మార్గం అంటే ఆయన ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా సువార్తల్లో రాయబడింది. ఆ మార్గము గెత్సెమనే నుండి అండి గబతా, అక్కడ నుండి గొల్గొతా వరకు సాగిందని తెలిసి ఆయన హృదయం తల్లడిల్లింది, వేదంతో నిండిపోయింది. వేదనతో నిండి హృదయంతో ఆయన ప్రార్థన చేశాడు. ఆయన అడుగులు తండ్రి సిద్ధపరిచిన బాటలోనే నడిచాయి. తండ్రి చిత్తానికి విధేయత చూపుటలో ఒక అడుగు కూడా ఆయన తడబడలేదు. ఆయన నుదుట నుండి చెమట కారుతుంది. అయినప్పటికీ ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రభువా, నన్ను తప్పిపోనీయవద్దు. గొల్గొతా నుండి సమాధి వరకు నేను వెళ్ళగలగాలి, అక్కడ నుండి మహిమకు వెళ్ళాలి. మనం కూడా ఇటువంటి ప్రార్థన చేయగలగాలి. శోధనలలో, పరీక్షల్లో అపవాది విడవకుండా మనల్ని హింసించి బాధించినప్పుడు, భయంకరమైన ఉపద్రవాల్లో చిక్కున్నప్పుడు ఈ ప్రార్థన మనం చేయగలిగిన వారిగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే ప్రభుతో సహవాసం చేయాలి. అటు రీతిగా ఉండి నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడాలని కోరుకుంటూ మరనాత shalom. God bless you all.